అందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆందోళన ప్రదేశ్గా మారిపోయింది. 26 జిల్లాల్లో కూడా ఉద్యోగస్తులు, అదేవిధంగా యువకులు, అంతేకాకుండా కార్మికులు, అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా రోడ్డెక్కి ఇవాళ సమ్మె చేస్తూ ఉన్నారు. మరి ఇంత జరుగుతూ ఉంటే మరి ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా నిద్ర వస్తుందో నాకైతే తెలియదు. ఆయన ఒక్క మాట కూడా మాట్లాడు, ఒక్క మాట కూడా మాట్లాడు. కనీసం ఒక గంట పాటు సమయం కేటాయించి వారికి న్యాయమైన సమస్యలు ఏమున్నాయి, ప్రభుత్వం ఏ మేరకు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది, దాని గురించి కూడా ఆయన ఎక్కడా డిస్కస్ చేయడు. కానీ ఇంకొకటి ఏమంటే ఆయనకు ఒక రోగము, ఎప్పుడు ఒక పత్రికా సమావేశం కూడా పెట్టాడు. పత్రికా విలేకరుల సమావేశము ఆయన ముఖ్యమంత్రి అయినాక ఒక్కటి కూడా ఎప్పుడు ఏర్పాటు చేయరు. ఎందుకంటే మీరైనా అడుగుతారు కదా, అది ఏమైంది సార్, ఏం పరిష్కారం చేస్తున్నారన్న మీరైనా అడుగుతారంటే ఆయన ప్రెస్ మీటే పెట్టాడు.
స్టాండ్ కింద లాగితే చేతులు పైకి పై కిందకి మామూలుగా బయట నాకు బయటకు వస్తుంది.
మరి ప్రెస్ మీట్ పెట్టని ముఖ్యమంత్రి, ప్రెస్ మీట్ పెట్టని ప్రధానమంత్రి వారు మనకు ఉన్నారు మన కర్మకి.
పర్లేదు
నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ 1,06,000 మంది అంగన్వాడీ కార్మికులు 29 రోజులుగా వారు సమ్మెలో ఉంటే సమ్మెను పరిష్కారం చేయకుండా, వారితో చర్చలు కూడా చేయకుండా నీవు 26 రోజుల సమ్మె తరువాత అది ఎస్మా ప్రయోగిస్తానని ప్రకటిస్తాను. వాళ్ళు ఎసెన్షియల్ సర్వీసెస్ ఎప్పుడయ్యారు? అంతకుముందు వాళ్ళు కాదా? నీవెందుకు ప్రకటించావు ఇవాళ ఎస్మా చట్టాన్ని? ఎస్మా చట్టాన్ని ప్రయోగించాల్సినంత అత్యవసర పరిస్థితి ఏర్పడింది అని ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మున్సిపల్ వర్కర్లు అతి కొద్దిగా అతి తక్కువ జీతాలకు పనిచేసే వాళ్ళు ఒక్క రూపాయి కూడా పెంచేది లేని భీష్మించుకొని కూర్చున్నారు.
అయిపోయిందా?
సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు వాళ్ళు సమ్మెలో ఉన్నట్టు కూడా కొంతమంది మంత్రులకు తెలియడం లేదు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే ఈరోజు వర్కర్లు, ఉద్యోగస్తులు అందరూ కూడా సమ్మె బాట బట్టి అందరూ కూడా రోడ్డెక్కారు. ప్రభుత్వం పోలీసులు పంపి అణచివేతల ద్వారా వారందరిని కూడా ఉద్యమాలన్నీ కూడా లేకుండా చేయాలని చూస్తూ ఉన్నారు తప్ప డైలాగ్ ద్వారా సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుకు రావడం. దానికంటే బాధాకరమైంది ఏమంటే ఈ ముఖ్యమంత్రి గారితో ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ఉంది, 26,000 రూపాయలు ఇవ్వాలని, నువ్వు ఆ తీర్పును అమలు చేయవు. పోనీ చట్ట ప్రకారం మినిమం వేజ్ యాక్ట్ ఏమైనా అమలు చేస్తారంటే దాన్ని ఒప్పుకోవు. నువ్వు ఒక చట్టము అంగీకరించవు, కోర్టు చెప్పింది వినవు. పోనీ నీవు చెప్పింది ఏమైనా నీవు వింటావంటే నీవు చెప్పిందే నీవు వినవు.
నీవే క్లియర్గా చెప్పావు, తెలంగాణ వాళ్ళకంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తాను అంగన్వాడీ వర్కర్లకు అని చెప్పావు. మరి నువ్వు దాన్ని అమలు చేయి. ఇవాళ తెలంగాణలో ఎంత ఇస్తున్నారు, వాళ్ళకంటే 1000 రూపాయలు అదనంగా ఇచ్చేసి నువ్వు వాళ్ళందరితో చేయొచ్చు. లేదంటే 1000 రూపాయలు ఇవ్వకపోతే మన తెలంగాణతో సమానంగా ఇవ్వడానికి కూడా నువ్వు ముందుకు రావడంలే. కాబట్టి ఏమంటే ఏ ఒక్కటి చేయకుండా, పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పదే పదే ప్రచారం చేస్తూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పడు, మడమ తిప్పడు, మోకాలు తిప్పడు, ఆయన ఏం చెప్తే అది చేస్తాడు అని. మరి నువ్వు చెప్పిందని అమలు చేయి. నువ్వు చెప్పింది అమలు చేస్తానంటే కూడా ఈ పాటికి అది పరిష్కారం అయిండు, అది కూడా పరిష్కారం చేయడం లే. అన్నిటికంటే మా విమర్శ, ప్రధానమైన విమర్శ ఏమంటే, ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా ఇలాంటి సందర్భాల్లో వారు ముందుకొచ్చి యూనియన్ నాయకులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం దిశగా పనిచేస్తారు. కానీ మన ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నాడు, ఆయన అమెరికాలో లేడు. కానీ వాళ్ళతో మాట్లాడవు. ఏమంటే ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు, ఎంపీల ట్రాన్స్ఫర్లు, ఆ ఫండ్ కలెక్షన్స్, ఎలక్షన్లు, రాజకీయాలు, వాటి గురించి నువ్వు ఎంతసేపు నీ టైం అంతా కేటాయిస్తూ ఉన్నావు. అంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా అది కూడా చేయాల్సిందే, దాన్ని మేము కాదనము. కాబట్టి ముఖ్యమంత్రి గారికి నేను ఇచ్చే ముఖ్యమైన సలహా ఏమంటే, అయ్యా నీకు పార్టీ ముఖ్యము, ఎన్నికలు ముఖ్యము, మళ్ళీ గెలవడం ముఖ్యం కాబట్టి పార్టీ అధ్యక్షుడిగా నీవు ఆ పనే చేయి. మరి పరిపాలన చేయడానికి ఇంక నీకు టైం లేదు కాబట్టి నేను ఎట్లా వేరే పార్టీ పేర్లు చెప్పినా అది ఒప్పుకోరు కాబట్టి మీ పార్టీలోనే సీనియర్స్ ఉన్నారు, మన బొత్స సత్యనారాయణ కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, అట్లా వాళ్ళకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి వాళ్ళకి ఆ పదవి ఇస్తే వాళ్ళన్నా ఆ పని వాళ్ళు చేస్తారు, సమస్యలు పరిష్కారం అవుతాయి, రాష్ట్రం రోజు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి నా సూచన ఏమంటే, నీకు రాబోయే ఎన్నికలు ముఖ్యము, గెలవాలి కాబట్టి నీవు కొన్నాళ్ళు ఆ పార్టీ అధ్యక్షుడిగా నీవు కొనసాగి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిని ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికో లేదంటే బొత్స సత్యనారాయణకో వారికి ఇచ్చి ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిపాలనా సంబంధిత సమస్యల పరిష్కారానికి నీవు మార్గము సుగమం చేయాలని చెప్పి నేను కోరుతాను. ఎందుకంటే ఇంతకంటే వేరే గత్యంతరం కనపడడం లేదు. నీవు మనము చరిత్రలో చదువుతూ ఉంటాం, రోమ్ నగరం తగలబడతా ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించాడని. మన తాడేపల్లి ప్యాలెస్లో ఉండే చక్రవర్తి ఏమో ఈయన ట్రాన్స్ఫర్స్లో ఉన్నాడు. గతంలో ముఖ్యమంత్రులు అధికారులను ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు, ఈయన ఎమ్మెల్యేలని ఎంపీలను ట్రాన్స్ఫర్ చేస్తూ దాంట్లో మునిగి తేలుతా ఉన్నావు. కాబట్టి నీవు ఆ పనిలో ఉండి దీన్ని వదిలిపెట్టమని చెప్పి కోరుతాను. తర్వాత ఇటీవల కాలంలో వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏమంటే, ఇవాళ ఆర్థికంగా మేమేమో చెప్పాం, రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసింది, అప్పుల పాలైంది, అధోగతి పాలైంది అని చెప్పి మేము చెప్పినప్పుడేమో మాకు కౌంటర్లు ఇచ్చారు. లేదు రాష్ట్రము చాలా ముందుకు పోతా ఉంది, బ్రహ్మాండమైన ఇది ఉంది, అసలు అప్పుల పాలైందని కరెక్ట్ కాదు, తెలుగుదేశం పార్టీ పరిపాలన కంటే అప్పులు తక్కువ తెచ్చామని చెప్పి కూడా మీరు చెప్తా వచ్చారు. మేము ఆ రోజే చెప్పాం, అయ్యా ఈ రాష్ట్రం అప్పుల పాలైంది, 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు మీరు అని చెప్పి మీరు అంగీకరించలే. ఇప్పుడు వాళ్ళ పాపము అతి తక్కువ వేతనాలకు పనిచేసే వాళ్ళు, చిన్న జీతగాళ్ళు, మాకు 1000 2000 జీతం పెంచమంటే మొత్తం రాష్ట్రం అంతా అప్పుల పాలైంది అంట. మరి నిజంగా అంత అప్పుల పాలైతే మరి అంత అప్పు చేసి లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన వాడికి మరో 1000 కోట్ల రూపాయలు 2000 కోట్ల రూపాయలు అప్పు చేసి వచ్చే నష్టమేముంది? అప్పు చేసి ఇవ్వు. పోన్లే నువ్వేమన్నా అప్పు చేసేమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేసావా? అది కూడా చేయలే. చాలా వాటిలో దుబారా చేశావు. నువ్వు మూడు రాజధాని పేరుతో పోయి అక్కడ విశాఖపట్నంలో రిషికొండ గుండు కొట్టించి 451 కోట్ల రూపాయలతో అక్కడ బిల్డింగ్ కట్టారు. ముఖ్యమంత్రి గారు నివాసం ఉండడానికి 451 కోట్ల రూపాయల బిల్డింగ్ అవసరమా? 350 కోట్ల రూపాయలు అంగన్వాడీ వర్కర్స్కి ఇవ్వడానికి నీకు డబ్బులు లేవంటావు, కానీ ఏమంటారు మా 451 కోట్లతో బిల్డింగ్ కట్టుకొని ఏమంటే పేదల తరఫున పోరాడడానికి నేను ఉన్నానని చెప్తాను. పేదల తరఫున పోరాడే ముఖ్యమంత్రి, పెత్తందారులతో పోరాడే ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడా లేనట్లుగా 451 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకొని ఆ ప్యాలెస్లో నేనంతా కాపురం ఉంటానని చెప్తాను. కాబట్టి వాళ్ళ స్పష్టంగా చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశావు, అధ్వాన్నంగా తయారు చేశావు, అప్పుల పాలు చేశావు. ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగస్తులు, కార్మికులు రోడ్డెక్కితే వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. అదేవిధంగా యువకులు వాళ్ళ వైపు వాళ్ళు కూడా నిరుద్యోగులందరూ కూడా కనీసం ఒక్కసారి కూడా నీ హయాంలో డిఎస్సి ప్రకటించారా? ఇవాళ వాళ్ళు కూడా మాకు ఉద్యోగాల కోసం వారు మరోవైపు వారు కూడా రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏమంటే ఈ తరుణంలో మేము ముఖ్యమంత్రి గారికి ఇచ్చే ముఖ్యమైన సలహా, నువ్వు తక్షణమే నీ ముఖ్యమంత్రి పదవిని మీ పార్టీలోనే ఉన్న సీనియర్లకు ఇచ్చేయి. నువ్వు రాజకీయంగా ప్రజా అధ్యక్షుడిగా ఉంటూ ఆ పని ఆ కార్యక్రమంలోనే ఉంటే బాగుంటుందని చెప్పి నేను సూచిస్తాను.
గొప్ప నాగేశ్వరరావు.